ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం సోవియట్ యూనియన్ కు వ్యతిరేకంగా ఏర్పాటైన నాటోపై నీలి నీడలు కమ్ముకునేలా చేశాయి. నాటోలోని మిత్ర దేశాలపై దాడి జరిగితే అది అమెరికాపై జరిగిన దాడిగానే భావిస్తామని అప్పటి అగ్రరాజ్య అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్ ఇచ్చిన హామీకి ట్రంప్ ఏ మేరకు కట్టుబడి ఉంటారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. రష్యాతో సంబంధాల బలోపేతానికి ట్రంప్ యత్నించడం నాటోకు తీవ్ర సంక్షోభాన్ని తెచ్చిపెట్టింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య జరిగిన మాటల యుద్ధం నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ నాటోను తీవ్ర సంక్షోభంలోకి నెట్టింది. ట్రంప్, జెలెన్స్కీ బహిరంగంగానే ఒకరికి ఒకరు అరుచుకోవడం నాటోలోని ఐరోపా దేశాలకు అమెరికా మధ్య సంక్షోభానికి సంకేతాలుగా కనిపిస్తున్నాయి. నాటోలోని ఐరోపా దేశాల భద్రతకు అమెరికా ఏ మేరకు కట్టుబడి ఉంటుందనే దానిపై ఇప్పుడు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నాటోలోని మిత్ర దేశాలపై దాడి జరిగితే అది అమెరికాపై దాడి జరిగినట్లేనని 1949లో అప్పటి అమెరికా అధ్యక్షుడు హ్యారీ ట్రూమాన్ ఇచ్చిన హామీకి ట్రంప్ ఏ మేరకు కట్టుబడి ఉంటారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. రష్యా అధ్యక్షుడు పుతిన్తో బలమైన సంబంధాలను ట్రంప్ కోరుకుంటున్నారు. ఇది నాటోపై నీలినీడలు కమ్ముకునేలా చేస్తున్నాయి. రష్యాతో యుద్ధాన్ని ముగించాలని జెలెన్స్కీపై ట్రంప్ ఒత్తిడి పెంచుతున్నారు. రష్యా షరతులకు ఒప్పుకోవాలని అంటున్నారు. జెలెన్స్కీ అందుకు ససేమిరా అనడం ట్రంప్ ఆగ్రహానికి కారణమైంది. ఉక్రెయిన్ భద్రత అనేది ఇప్పుడు రెండో ప్రాధాన్యాంశంగా మారిపోయింది. దీనిపై ఐరోపా దేశాలు తీవ్ర ఆందోళన చెందుతున్నాయి. ఉక్రెయిన్లో ఉన్న విలువైన ఖనిజాలకు సంబంధించి అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోవడానికి జెలెన్స్కీ అంగీకరించలేదు. తమ దేశ మనుగడకే ఈ యుద్ధం కీలకమని ఉక్రెయిన్ వాసులు భావిస్తున్నారు. పుతిన్ ఎలాంటి వాగ్దానాన్ని అయినా విస్మరిస్తారని, అందుకే భవిష్యత్తులో రష్యా దండయాత్ర నుంచి తమకు రక్షణ కావాలని జెలెన్స్కీ పట్టుబడుతున్నారు. ఉక్రెయిన్కు అమెరికా అందిస్తోన్న సైనిక సాయాన్ని ట్రంప్ నిలిపివేస్తే ఉక్రెయిన్ ఎంత సమర్థంగా, ఎంతకాలం పోరాడగలదు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అలా జరిగితే ఐరోపాలోని అమెరికా మిత్రదేశాలపై ఒత్తిడి రెట్టింపవుతుంది. సోవియట్ యూనియన్ నుంచి పశ్చిమ ఐరోపా దేశాలకు సామూహిక భద్రత అందించడానికి అమెరికా చొరవతో 1949లో North Atlantic Treaty Organization NATO ఏర్పడింది. అప్పటి నుంచి ఇది రాజకీయ, సైనిక మార్గాల ద్వారా తమ సభ్య దేశాల స్వేచ్ఛ, భద్రతను కాపాడుతోంది. నాటోలో 30 ఐరోపా దేశాలు, 2 నార్త్ అమెరికా దేశాలు సభ్యులుగా ఉన్నాయి. నాటోకు అపారమైన సైనిక శక్తి ఉంది. మొత్తం సైనికుల సంఖ్య 33 లక్షలు. సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత మొత్తం 15 కొత్త దేశాలు ఆవిర్భవించాయి. అందులో ఉక్రెయిన్ కూడా ఒకటి. వీటిలో కొన్ని దేశాలు అమెరికా ప్రోద్బలంతో నాటోలో చేరాయి. అప్పటి నుంచి రష్యా ఏకాకైంది. ఉక్రెయిన్ కూడా నాటోలో చేరేందుకు సిద్ధమవడమే రష్యాతో యుద్ధానికి కారణమైంది. ఇప్పుడు పుతిన్తో స్నేహానికి ట్రంప్ చేయి చాస్తుండటం నాటోపై నీలినీడలు కమ్ముకునేలా చేశాయి.